మనమే కాపాడు, నువ్వులే కాపాడడానికి
ఏం కాబట్టి అందరినీ మామ లోపలికి
చెప్పులు ఇప్పినారా? చీ, నేను చెప్పులు ఇప్పలా.
చెప్పులతో పోతారా వయసు?
చెప్పులు అట్లా వేసుకొచ్చుకొని వేసుకొచ్చుకొని.
పోరి అట్నే లోపలికి పోరి.
నీకు యాగనికి
దావరది అట్లా చక్కగా రా.
మా వాళ్ళు చూడండి అందరూ తామర పూలు విక్కడానికి పోతా ఉన్నారు. వాళ్ళ అబ్బమ్మది. పో వయసు,
జారుతుంది వాడా.
దాంట్లో గంప మీద కాలు పెట్టు.
వాళ్ళు వచ్చినట్టు రా.
ఇది బూడిపోతుంది నీకు.
లేకుంటే చక్కగా అవటానికి నేను కాలేజీలోకి
వైట్ లేవు ఈడ.
బయట ఆడున్నాయి, దూరంలో ఉన్నాయి.
ఆడున్నాయి.
ఇటు ఇద్దరు లేవు.
లోతుందా నీకు?
లేదురా.
యాడికి మామ అంత లోపలికి ఏమొద్దులే, మళ్ళా లోతు ఉంటుందేమో.
పట్టుకో.
ఈ అమ్మకి
పట్టుకో.
పట్టుకుంటారులే. ఐమి ఏం రా పీకదరా, ఐమి పీకేది ఐమి మొక్క. మే అక్కడ చిన్నోడు బుడిపోతుంది మే తాత వైకిలి. అంత వద్దురా మామ అంత లోపలికి పోయమ్మా. చాలా లోతుందిలే.
పట్టుకోను, నన్ను పట్టుకో, నేను చూస్తే ఎంత లోతుందేమో.
పాములుంటే
నువ్వు కొత్త గమోడు బాగుంటే మేము ఉంటా అంట. నాకు బాగుంటుంది.
మో
మమ్మల్ని బాగా తీస్తా వీడియోలో.
తెచ్చు తెచ్చా. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లోళ్ళు తామర పూలు వాళ్ళ అబ్బ విక్కుతా ఉంటే వెనకమ్మడి పోతున్నారు. అంత లోతు ఉంటే కూడా వినకుండా. అక్కడ మా మామ విక్కుతా ఉన్నాడండి.
వద్దు వద్దు నువ్వు పోతావు.
బా వైట్ ఇక్కడ ఉన్నాయి జుమ్మా, వైట్ అక్కడ
వైట్ ఉండే కాడికి అబ్బ వాళ్ళంటే ఏం లోతు, చాలా దూరం ఉంటుంది.
ఉన్నారా నీకు? ఉన్నాయి. రవిక ఏం చేస్తారు? ఏం చేస్తారు?
ఇంక సరిపోతాయిలే.
ఇవన్నీ ఫోన్లకి ఇప్పుడు ఆడుకోనికి మాకు కావాల్సింది. ఇప్పుడు ఫోన్ మేము పోతున్నాం తోటలమ్మడి. ఇప్పుడు నేను వస్తా.
వీళ్ళు ఇలా ఆరాటము.
నువ్వు మళ్ళీ మీ అమ్మ మీ అత్త అంటే నువ్వేం భయపడాకు, మాతో పట్టరాను. నువ్వే మాకు నాకు వీడియో తీయాల్సింది. బట్టు బట్టు
వీళ్ళైతే ఈ మొగసాలే నిలబడినారు ఫ్రెండ్స్. అసలు లోపలికి పోవాలంటే కూడా వీళ్ళకి భయం అనమాట. ఎందుకంటే ఈత ఒక్కరికి కూడా ఈతకు రాదు వీళ్ళకు. ఉండారే కానీ పిల్లలు నేర్చుకోనే లేదు ఎవరు కూడా.
కొడుతురా.
అక్కడ ఫుల్గా ఉన్నాయి, ఈ కొలం నిండా ఉన్నాయి అనమాట తామర పూలు.
నీకు కొడుకు కాదు మే.
చాలా బాగుంటుంది అసలు మా ఊర్లో అయితే. పీకినాళ్ళు అబ్బా.
పంపండి అక్కడ పోకరి.
చూడండి ఇదంతా ఇంకా అక్కడ కూడా లాస్ట్ చుట్టూరు ఉన్నాయి అనమాట ఫ్లవర్స్. ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలు మా ఊర్లో అయితే నిజంగా బాగుంటుంది. చూడండి వాటర్ కూడా ఫుల్గా ఉన్నాయి. ఇంకా ఈరోజు కూడా వర్షము పడేలాగే ఉంది, వానమోడం ఉంది అనమాట.
అది ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా.
మా మామ అయితే పీకినాడు. ఇంకా ఇవి ఎందుకో చూస్తే చాలు ప్రతి ఒక్కరికి ఇష్టమే కదండి. నాకైతే చాలా ఇష్టం, కానీ లోపలికి వెళ్ళడానికి భయం అనమాట. నాకు అసలే రాదు ఈత, మా వాళ్ళకి పిల్లలకి రాదు.
అత్త ఒక సాంగ్ ఇస్తారు రీలు ఉంది. ఇదేమిటమ్మా.
మాయా మాయా అని. నువ్వు ఆఫ్ చేయి.
ఆహా. ఉండు, ఫుల్ వీడియోకి పెడతాను. వాయిస్ వచ్చే వస్తుంది, ఏమవుతుంది? మా పిల్లలు రీల్స్ చేస్తారంట, పెడతాను లేండి ఫ్రెండ్స్ వీడియోస్ కూడా. చూడండి ఎంత బాగున్నాయి అసలు.
అప్పుడు ఇంటికి పంపించేద్దాం. అప్పుడు
కాకపోతే ఇది చాలా లోతు ఉంటుంది అనమాట, కొంచెం లాస్ట్లో కాబట్టి ఉన్నది ఇక్కడే ఉన్నాయి. సరిపోతాయిలే మామా, ఇంకేం చేస్తారేంటి వాళ్ళు?
మస్తు అవుతాయిరా.
ఈ తలగా కావాలా?
ఆటంటే పో చిన్న లోపలికంటే పో,
రేపునారు
అదే అబ్బాయి చెప్తానులే పోని, ఎక్కడన్నా కానీ పొమ్మను.
అక్కడ I mean ఓమని
ఎట్టయితేనేమి ఒకటో రెండో వచ్చినాయిలే, వైట్ మూడు దాకా ఉన్నాయి, నాలుగో.
మూడు ఉంటే నాకు ఒకటి.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్తో లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
అప్పుడైతే పీక్కొని దండ ఒక్కొక్క వినాయకుడికి సాంగ్ అది పెట్టించచ్చు అత్తకు ఇన్స్టాగ్రామ్ లో.